ప్రేమ ఎంత మధురమో ప్రియురాలు అంత కఠినం. ఆ ఇద్దరి మధ్య కొంతకాలం ప్రేమ నడిచింది. కట్ చేస్తే అతను మరో యువతిని పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయాన్ని ప్రియురాలు జీర్ణించుకోలేకపోయింది. దీంతో అతను పెళ్లాడిన యువతిపై పగ పెంచుకుంది. ఎవ్వరూ ఊహించని ప్లాన్ చేసి కటకటాల పాలైంది. ఏం జరిగింది? అసలు విషయంలోకి ఎంటర్ అయితే షాకింగ్ నిజాలు తెలుస్తాయి. ప్రియుడు మరో యువతిని పెళ్లి చేసుకున్నాడని ప్రియురాలు ఘాతకానికి పాల్పడింది. ఏకంగా అతను చేసుకున్న మహిళకు వైరస్ ఇంజెక్షన్ ఇచ్చింది. ఈ నెల తొమ్మిదిన కర్నూలు కేసీ కెనాల్ దగ్గర జరిగిన యాక్సిడెంట్ కేసులో భయంకరమైన నిజాలు వెలుగు చూశాయి. స్కూటీపై వెళ్తున్న బాధితురాల్ని మరో టూ వీలర్తో ఢీకొట్టారు నిందితులు. ఆ వెంటనే సాయం చేస్తున్నట్లు నటించి హెచ్ఐవి వైరస్ తరహా ఇంజెక్షన్ ఎక్కించారు. హుటాహుటిన హాస్పిటల్కు తరలించారు. యాక్సిడెంట్ పై అనుమానం వ్యక్తం చేస్తూ బాధితురాలి భర్త పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీని వెనక ఏదో వ్యూహం ఉందన్నట్లు అనుమానం వ్యక్తం చేశారు. ఈ కోణంలో పోలీసులు కూపీలాగారు. అసలు విషయం బయటపడింది. బాధితురాలికి వ్యూహం ప్రకారం వసుంధర వైరస్ ఎక్కించినట్లు పోలీసులు తేల్చారు. ఈ క్రమంలోనే ఆమె స్కూటీని మరో టూ వీలర్తో ఢీకొట్టారు. దీనంతటికీ కారణం తన ప్రియుడిని ఆమె పెళ్లి చేసుకోవడమే. బాధితురాలు ఆమె భర్త వైద్య వృత్తిలో ఉండగా నిందితురాలు వసుంధర నర్స్గా పనిచేస్తోంది.
ఆమె ఇక్కడ వచ్చి ఒక మోటార్ సైకిల్, ఒక స్కూటీలో వచ్చి ఒక వెహికల్ హిట్ కావడము, తగలడంతో ఆమె కొంచెం కింద పడిపోయింది. కొంచెం కింద పడిపోయి ఆమెకు ట్రూగా ఫ్రాక్చర్స్ కూడా చెస్ట్ దగ్గర రిబ్స్ ఫ్రాక్చర్ కావడం కూడా జరిగింది. ఆ తర్వాత వెంటనే అక్కడ వచ్చినట్టుగా ఇద్దరు రావడం, మహిళలు రావడం, ఆమెను లిఫ్ట్ చేసేసి ఆటోలో ఎక్కించాను, మేము హాస్పిటల్ పంపించాలని ఆ కారణంతో ఆమెను ఎక్కిస్తూ ఆమెకు ఒక నెక్ దగ్గర ఒక ఇంజెక్షన్ ఇచ్చినట్లుగా ఆమె ఐడెంటిఫై చేసింది. తర్వాత ట్రీట్మెంట్ అయిపోయినాక ఆమె భర్త కరుణ్ కుమార్, డాక్టర్ కరుణ్ కుమార్ గారు, ఈయన విశ్వభారతిలో పనిచేస్తారు. ఆయన వచ్చి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు ఇంటెన్షనల్గా వచ్చి మోటార్ సైకిల్ స్కూటీతో వచ్చి తగలడము, ఆమె కింద పడ్డము, తర్వాత ఇంకో స్కూటీలో వచ్చిన వాళ్ళు లిఫ్ట్ చేస్తున్నట్టుగా మా భార్యకు ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ ఇంజెక్షన్లో ఏ విధమైనది ఉంది, పాయిజనస్ సబ్స్టెన్సా లేకపోతే ఇంకోట ఏదన్నా ఎనీ వైరస్ అనే ఉద్దేశంతో మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.